హాయ్ అండి, welcome to my channel. Telangana ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన ఒక బకాయిలపై, అంటే డిఏ బకాయిలపై ఒక చాలా కీలకమైన మరియు ఆందోళన కలిగించే అప్డేట్ అయితే ఇప్పుడే వచ్చిందండి. 2023 జూలై 1 నుంచి 2026 జనవరి 1 వరకు గల మొత్తం పెండింగ్ డిఏల పరిస్థితి మరియు వాటి మొత్తం విలువ గురించి వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుందండి. తెలంగాణలోని ప్రభుత్వ ఉద్యోగులకి పెండింగ్ డిఏల లెక్క మళ్ళీ చేదు అనుభవాన్ని మిగిల్చేలా కనిపిస్తుందండి. ఇప్పటికే అనేక డిఏలు పెండింగ్లో ఉండగా తాజాగా మరికొన్ని డిఏలు కూడా బకాయిల జాబితాలోకి వచ్చి చేరాయి. ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి 6 నెలలకి ఒకసారి కరువు భత్యం విడుదల చేయాల్సి ఉంటుందండి. 2023 జూలై 1 నుంచి 2026 జనవరి 1 నాటికి పెండింగ్లో ఉన్న డిఏలు ఈ విధంగా ఉన్నాయండి. 2023 జూలై 1 డిఏ కూడా పెండింగ్లో ఉంది. జనవరి 1 2024 డిఏ కూడా పెండింగ్లో ఉంది. జూలై డిఏ పెండింగ్లో ఉంది. జనవరి 2025 డిఏ కూడా పెండింగ్లో ఉంది. జూలై 2025 డిఏ కూడా పెండింగ్లో ఉందండి. జనవరి 2026 డిఏ, రాబోయే డిఏ కూడా ఇదే పరిస్థితిని బట్టి చూస్తే కనుక త్వరలో విడుదల చేయాల్సి ఉన్న 2023 జూలై 1 డిఏతో సహా 5 డిఏలు ఇప్పటికే బకాయిలు అయ్యాయి. ఇక 2026 జనవరి 1 నాటికి ఈ పెండింగ్ డిఏల సంఖ్య 6కు చేరుకునే ప్రమాదం ఉందండి. రాష్ట్రంలో దాదాపు 3.6 లక్షల మంది రెగ్యులర్ ఉద్యోగులు మరియు 2.9 లక్షల మంది పెన్షనర్లు ఉన్నారు. వీరందరికీ ప్రతి 6 నెలలకి ఒక డిఏ విడుదల చేయాల్సి ఉంటుందండి. ఒక ఉద్యోగ సంఘాల నేతల అంచనా ప్రకారం ఒక డిఏ విలువ రాష్ట్ర ఖజానాపై సుమారు 1000 కోట్లు ఉంటుందని చెప్తున్నారండి. ఈ లెక్కన జనవరి 1 2026 నాటికి 6 డిఏలు పెండింగ్లో ఉంటే ఆ డిఏల మొత్తం విలువ 6 కోట్లకు అవుతుందండి. ముఖ్యంగా 2023 జూలై 1 డిఏను ఇప్పుడు విడుదల చేసినట్లయితే డిసెంబర్ నుంచి డిఏతో పాటు 2023 జూలై 1 నుంచి డిసెంబర్ వరకు గల ఎరియర్స్ను కూడా చెల్లించాల్సి ఉంటుంది. డిఏలు మరియు ఎరియర్స్ మొత్తం కలిపితే ప్రభుత్వంపై ఉద్యోగులకు సుమారు 9 కోట్ల 9,000 కోట్ల భారీ బకాయిలు ఉన్నాయని ఉద్యోగ సంఘాల నేతలైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారండి. ప్రభుత్వం గతంలో ప్రతి 6 నెలలకి ఒకసారి ఇవ్వాల్సిన డిఏను విడుదల చేస్తామని హామీ ఇచ్చింది. అంతేకాకుండా 6 నెలల్లో మరో డిఏను విడుదల చేస్తామని చెబుతూ జీవో కూడా జారీ చేసింది. ఆ జీవోలో జారీ చేసిన 6 నెలలు గడిచినా ఇప్పటికీ కూడా డిఏ బకాయిలను ప్రభుత్వం ప్రకటించకపోవటం అనేది గమనార్హం అండి. ఇంకా ఉద్యోగ సంఘ నాయకులు డిసెంబర్ 8వ తేదీలోగా పెండింగ్లో ఉన్న డిఏని విడుదల చేయాలని చాలా గట్టిగానే డిమాండ్ చేశారు. ఇచ్చిన జీవోను కూడా ప్రభుత్వం అమలు చేయకపోవడం పట్ల ఉద్యోగుల్లో ఈ జీవోల పట్ల ఉన్నటువంటి నమ్మకం కూడా కోల్పోయినారండి. ఇక ప్రస్తుతం తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగులకి 5 నుండి 6 డిఏలు పెండింగ్లో ఉన్న పరిస్థితి ఉంది. వీటి మొత్తం విలువ 9,000 కోట్లకు పైగానే పేరుకుపోయిందండి. ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకుని ఉద్యోగుల ఆర్థిక భారం తగ్గించేందుకు వెంటనే చర్యలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు కూడా కోరుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ డిఏలకు సంబంధించి ప్రభుత్వం ఈ సంక్రాంతి పండుగ కానుకగా గుడ్ న్యూస్ చెప్తుందని అందరూ ఆశిస్తున్నారండి. మరి చూడాలి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.